Super six హామీలు అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో హామీ అమలుకు రంగం సిద్ధమైంది. ఈరోజు అనగా ఆగస్టు పదహైదవ తేదీన గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి ప్రాంతంలో సీఎం చంద్రబాబు గారి చేతుల మీదుగా రాష్ట్రంలోని మహిళలు మరియు ట్రాన్స్జెండర్లందరికీ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. దీని ద్వారా రాష్ట్రంలోని మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు మరియు బాలికలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఎక్కడికైనా ప్రయాణించే వెసులుబాటు ఈ పథకం ద్వారా కల్పించబోతున్నారు. మరియు ముఖ్యంగా విద్య, ఉపాధి మరియు ఉద్యోగ రంగాల్లో పనిచేసే మహిళలు ఎక్కువ లబ్ధి చేకూరనుంది. ఇంటర్మీడియట్ నుంచి ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థినులకి మరియు ఉద్యోగ రంగాల్లో తరచూ రాకపోకలు చేసేవారికి ఉపాధి అవకాశంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో మరొక ప్రాంతానికి ప్రయాణం చేసే మహిళలందరికీ ఈ పథకం ద్వారా ఎక్కువ లబ్ధి చేకూరనుంది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please share and subscribe. Thank you.